హాయ్ ఫ్రెండ్స్, ఏదైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో సో ఆ సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు కూడా చాలామంది డౌట్లో ఉన్నారు. సో ఓకేనా, వీడియో చివరి దాకా చూడండి. సో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఓకేనా, సో ఫస్ట్ లిస్ట్ చెప్తున్నాం మళ్ళీ ఒకసారి. సో అవన్నీ ఒకసారి ఒక దగ్గర రాసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి అడ్మిట్ కార్డు, అది మీకు రాలేదు ఇంకా వస్తుంది. అండ్ దాని తర్వాత ఏదైతే మన ఐడి ప్రూఫ్, అది ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా కానీ ఐడి ప్రూఫ్, మీరు ఏదైతే అప్లికేషన్ పెట్టారో ఆ అప్లికేషన్కి మొత్తం సేమ్ ఉండాలన్నమాట. అడ్రస్ అయితే కానీ ఓకేనా, ఆ మిగతా మొత్తం నేమ్ కానీ ఈ మిగతా డేట్ ఆఫ్ బర్త్ కానీ, సో ఇవన్నీ సేమ్ ఉండాలి. ఓకేనా, ఒకటి అడ్మిట్ కార్డు, రెండు ఆ తర్వాత మనకి ఐడి ప్రూఫ్, అండ్ దాని తర్వాత పాస్ ఫోటోలు. ఓకేనా, మినిమం 10 పెట్టుకోండి, ఇంకా ఎక్కువ పెట్టుకున్నా బాధ లేదు. అండ్ దాని తర్వాత ఏదైతే మన క్యాస్ట్ సర్టిఫికేట్, ఓకేనా, స్టేట్ క్యాస్ట్, ఓకేనా, community and date of birth certificate అని చెప్పేసి ఉంటుంది. ఓకేనా, దాని తర్వాత ఇన్కమ్. సో ఇన్కమ్ మ్యాక్సిమం అవసరం లేకపోవచ్చు, సో ఎందుకని చెప్పేసి మీకు ముందు జాగ్రత్తగా అడుగుతా ఉన్నా. ఓకేనా, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇన్కమ్ ఎందుకంటే మీకు ఓబీసీ సర్టిఫికేట్ కావాలనుకోండి, సో ఓబీసీ సర్టిఫికేట్ కావాలంటే కొన్ని కొన్ని చోట్ల దగ్గర ఓబీసీ కంటే ముందు ఓబీసీ కావాలంటే మీకు ముందు ఇన్కమ్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి చాలా చోట్ల చెప్తారు అనమాట. సో అందుకని చెప్పేసి ఇన్కమ్ తీసుకోమని చెప్తాను. ఓకేనా, ఇన్కమ్ కూడా తీసి పెట్టుకోండి బ్రదర్. ఓకేనా, క్యాస్ట్, ఇన్కమ్, అండ్ దాని తర్వాత అదే క్యాస్ట్ సెంట్రల్లో, ఓకేనా, ఓబీసీ సర్టిఫికేట్ అంటారు. అండ్ మీకు సంబంధించిన క్యాస్ట్ని అయితే మీరు తీసుకోండి. ఓకేనా, అండ్ దాని తర్వాత వచ్చేసి Anaxury సర్టిఫికేట్స్ బ్రదర్. సో ఏదైతే మీ క్యాస్ట్కి సంబంధించిన Anaxury ఫామ్స్ అనేవి మీకు నోటిఫికేషన్లు అవైలబుల్గా ఉన్నాయి. సో వాటిని ప్రింట్అవుట్ తీసుకొని సంతకం పెట్టేయండి. ఓకేనా, ఇదే మళ్ళీ దాని తర్వాత ఏదైతే మీకు రిలాక్సేషన్ యూజ్ చేసుకున్నారో, ఎవరైతే ST candidates height relaxation, chest relaxation ఉంది, సో వాళ్ళు మీకు దాని నోటిఫికేషన్లో ఉంది రిలాక్సేషన్కి సంబంధించిన ఫాము. సో దాన్ని అయితే ఫిలప్ చేసి సంతకం పెట్టేయండి. అండ్ దాని తర్వాత ఎన్సీసీ, సో ఎవరికైతే ఎన్సీసీ అప్లికేషన్ చేసేటప్పుడు పెట్టారో మీకు ఏదైతే ఎన్సీసీ సర్టిఫికేట్ని కూడా తీసుకెళ్ళండి. ఓకేనా, ఏమన్నమాట మెయిన్. ఓకేనా, ఫస్ట్ ఏంది అడ్మిట్ కార్డు, అండ్ దాని తర్వాత ఐడి ప్రూఫ్, దాని తర్వాత పాస్ ఫోటోలు, అండ్ దాని తర్వాత స్టేట్ క్యాస్ట్, ఇన్కము, దాని తర్వాత central caste, Anaxury forms, and దాని తర్వాత రెసిడెన్స్ బ్రదర్. రెసిడెన్స్ మర్చిపోయినా, రెసిడెన్సీ కూడా డొమిసైల్ ఉంటే డొమిసైల్, లేకపోతే రెసిడెన్సీ ఉంటే రెసిడెన్సీ. సో చాలా చోట్ల తెలంగాణలో అయితే డొమిసైల్ ఇవ్వడం లేదు. మూడు ఒకటే, ఇది రెసిడెన్సీ అన్నా, డొమిసైల్ అన్నా, నేటివిటీ అన్నా, ఈ మూడు ఒకటే. తెలంగాణ వాళ్ళకైతే రెసిడెన్సీ మీ సేవ నుంచి ఇస్తారు, సో దాన్ని తీసుకోండి. సో ఆంధ్ర వాళ్ళు మీకు డొమిసైల్ ఇస్తారు, అది తీసుకోండి. ఓకేనా, అండ్ దాని తర్వాత వచ్చేసి సో ఏదైతే ఎన్సీసీ సర్టిఫికేట్స్ మీరు పెట్టుకున్నారో, సో ఎన్సీసీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. అండ్ దాని తర్వాత రిలాక్సేషన్ ఏదో ఎవరైతే చెస్ట్ అండ్ హైట్ రిలాక్సేషన్ వాడుకున్నారో, సో వాళ్ళు రిలాక్సేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి అనమాట. సో ఏమంటే మెయిన్ సర్టిఫికేట్స్ అనేవి. అండ్ వీటితో పాటుగా మీరు అన్ని సర్టిఫికేట్స్ అన్ని రెడీ అయిపోయిన తర్వాత 2 సెట్లు జిరాక్స్లు అయితే తీసుకుంటారు. సో మళ్ళీ చెప్పలేదు అనొద్దు, రెండు సెట్ల జిరాక్స్ తీసుకొని వెళ్ళండి. ఓకేనా, ఆడికి పోయిన తర్వాత మళ్ళీ జిరాక్స్ షాపులు ఉండవు. సో 2 సెట్లు జిరాక్స్ తీసుకొని కంపల్సరీగా జిరాక్స్ అనేది మనకి మ్యాండటరీ, అక్కడ ఉండవు మళ్ళీ, అందుకని చెప్తా ఉన్నా 2 సెట్లు జిరాక్స్ తీసుకుని వెళ్ళండి.
అండ్ వీడియోలోకి వెళ్ళినట్టయితే first of all Anaxury forms ఎలా తీసుకోవాలి. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ Anaxury forms అని మీకు ఈడబ్ల్యూఎస్ సంబంధించి కానీ ఎస్సీ ఎస్టీ, సో ఇవన్నీ Anaxury forms ఎట్లా తీసుకోవాలంటే మీరు డైరెక్ట్ పోయి సంతకం పెట్టమంటే వాళ్ళకి మైండ్ పని చేయదు. అది ఆ సర్టిఫికేట్ చాలామంది ఎంఆర్ఓలకి ఐడియా ఉండదు అనమాట, ఓకేనా. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక లెటర్ రాయండి, ఇట్లా సంగతి నేను ఇట్లా SSC GD exam qualify అయినా, సో తదుపరి నాకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది, సో దానికోసం నాకు ఈ సర్టిఫికేట్ కావాల్సిందని చెప్పేసి ఫస్ట్ లెటర్ రాసి దాని కింద Anaxury form పెట్టి అండ్ దాని కింద 10th memo, Aadhaar card అవి పెట్టండి, ఓకేనా. కొన్ని ప్రూఫ్స్ అన్నమాట. ఇవన్నీ పెట్టి సంతకం పెట్టించండి. ఫస్ట్ ఆర్ఐ పెడతాడు, దాని తర్వాత ఎంఆర్ఓ పెడతాడు బ్రదర్. మీరు district magistrate పెట్టాల్సిన అవసరం అయితే లేదు, మాకైతే ఎంఆర్ఓను పెట్టిండు. అక్కడికి వచ్చిన చాలామంది కూడా ఎంఆర్ఓతో పెట్టించారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఎంఆర్ఓతో పెట్టించారు. చాలామంది డౌట్ అడుగుతారు, అక్కడ district magistrate సంతకం ఉంది కదా, ఎంఆర్ఓతో పెట్టేయాలా district మేజిస్ట్రేట్తో పెట్టేయాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. So MRO enough brother, MRO సంతకం పెట్టితే చాలు అనమాట, ఓకేనా. అండ్ దాని తర్వాత సర్టిఫికేట్స్లో మిస్టేక్స్ ఉంటే ఇప్పుడే మీరు ఆ అడ్వకేట్, మీకు తెలిసిన అడ్వకేట్ ఎవరైనా ఉంటే అడ్వకేట్తో ఇట్లా మీకు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కేటగిరీ సంతకం పెట్టి తప్పు పెట్టారు. ఇందాక ఒక బ్రదర్ మెసేజ్ చేసిండు, కేటగిరీ అతను యూఆర్ అయితే ఓబీసీ పెట్టింది అనమాట. సో ఇసమంటే మేజర్ మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాళ్ళు నోటరీ చేయించండి. నోటరీస్ ఉంటాయి మనకి, ఆ నోటరీస్ ఇట్లా సంగతి నేను ఇట్లా ఎగ్జామ్కి అప్లై చేసేటప్పుడు నా కేటగిరీ అయితే ఇది, కాకపోతే నేను అక్కడ తప్పు పెట్టిన అని చెప్పేసి నోటరీ రాసిన తర్వాత అడ్వకేట్తో సంతకం పెట్టించి దాని మీద సీల్ వేస్తారు అన్నమాట, ఓకేనా. అవి తీసుకెళ్ళండి, మిమ్మల్ని కొద్దిగంత ఎక్స్క్యూజ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అసలు మొత్తానికే మీరు తప్పు చేసి అడిగిపోయిన తర్వాత తెల్ల మొత్తం చూస్తే మొత్తం రిజెక్ట్ చేసి పడేస్తారు. సో ఓకేనా, ఎట్లా తప్పు చేశారు దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి కొద్దిగంత మనం చేసేది మనం చేయాలి, ఓకేనా. దాని తర్వాత Anaxury మీద district magistrate సంతకం అయితే అవసరం లేదు. సో district magistrate అంటే మనకి కలెక్టర్ వస్తాడు, దాని తర్వాత డిప్యూటీ కమిషనర్, సో వీళ్ళందరూ వస్తారన్నమాట. అది అవసరం లేదు, ఎంఆర్ఓ సైన్ సరిపోతుంది. అందంతా రెసిడెన్సీ సర్టిఫికేట్ మీద ఎన్ని ఇయర్స్ ఉండాలి, సో ఇది చాలామంది అడుగుతూ ఉంటారు. సో కొంతమంది అంటే తెలంగాణలో కొన్ని కొన్ని చోట్ల ఈ రెసిడెన్సీ ఇస్తారు కదా, ఆ రెసిడెన్సీలో ఒక అంటే ఈ పిల్లగాడు అంటే ఈ అబ్బాయి ఒక 1 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటుండు, 3 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటుండు, 10 ఇయర్స్ నుంచి ఈ ప్లేస్లో ఉంటుండు పర్మనెంట్ అడ్రస్లో అని చెప్పేసి ఒక్కొక్క అంటే తెలంగాణలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అనమాట. ఒక దగ్గర 1 ఇయర్ పెడతారు, ఒక దగ్గర 3 ఇయర్స్ అని మెన్షన్ చేస్తారు. అట్లా అట్లా ఎన్ని ఉన్నా పర్లేదు బ్రదర్స్. సో లాస్ట్ సారి రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకొచ్చిన వాళ్ళలో 1 ఇయర్ ఉన్నా కానీ యాక్సెప్ట్ చేశారు అక్కడ, ఓకేనా. మీకు అన్ని ఇయర్స్ ఉన్నా కానీ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఓకేనా, ఇది ఫ్రెండ్స్ వీడియో. అండ్ ఇంకా మీకు ఏమైనా doubts ఉంటే మీరు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయొచ్చు, ఓకేనా. Thank you for watching.